అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చిందండి. మరి కాసేపట్లో ఇప్పటికే డబ్బులు విడుదల చేసినా కూడా ఇంకా డబ్బులు అయితే చాలామంది రైతులకు జమ కాలేదు. ఈ నేపథ్యంలో మరి కాసేపట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా మరియు రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే పడతాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. దయచేసి ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారందరూ కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే తీసుకొచ్చిందండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఇప్పటికే అనేక పథకాలను అయితే అమలు చేసింది. ఇక మొన్నటికి మొన్న మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి మనకు రైతు భరోసా పీఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు, అలాగే ఉచిత పంటల బీమా కింద వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే విడుదల చేశారండి. ఇక ఈ డబ్బులు అయితే మనకు పడుతూ ఉన్నాయి. ఇంకా చాలామంది రైతులకి డబ్బులు జమ కాకపోవడం వల్ల వారికైతే అమౌంట్ అనేది వేయలేదండి. అటువంటి వారందరికీ కూడా మరి కాసేపట్లో డబ్బులు వేస్తామని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో ఉచిత పంటల బీమా మరియు రైతు భరోసా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే పడుతున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక మొత్తానికి ఈ రైతులకైతే అమౌంట్ అయితే విడుదలవుతుందండి. ఇక మరి కాసేపట్లో రైతులకు డబ్బులు అయితే వేస్తామని సీఎం జగన్ గారు అయితే ప్రకటించారు. ఇది వీడియో అప్ వీడియోను లైక్ చేసేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇది అప్డేటు.